సో ఒక విషయం అన్నతో షేర్ చేయాలి. ఏంటంటే ఎప్పుడు జరిగింది ఫస్ట్ టైం నా లైఫ్లో ఒకటి జరిగింది. ఏంటంటే నిన్న దసరా రోజు అన్ని పూజకు అన్నీ అరేంజ్ చేసుకున్నాను మంచిగాను. నా కాలు తగిలి మొత్తం ఆయిల్, దీపంలో ఉన్న ఆయిల్, బయట ఆయిల్ అంతా మొత్తం అంతా పడిపోయింది అనమాట. కాళ్ళంతా ఆయిల్, డ్రెస్ అంతా ఆయిల్, మొత్తం అంతా ఆయిల్. ఫస్ట్ టైం నేను ఏం అనుకోకుండా అలా చూసాను ఆ ఇన్సిడెంట్. ఏం జరిగింది, ఓకే ఒలికిపోయింది, నెక్స్ట్ ఏం చేయాలి, నెక్స్ట్ క్లీన్ చేయాలి. సో అలా జాగ్రత్తగా అక్కడి నుంచి వెళ్ళి ఫస్ట్ కాళ్ళు క్లీన్ చేసుకుని ఇల్లంతా క్లీన్ చేశాను. The best part ఏంటంటే నాకు సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్స్ జరుగుతాయి. ఒక బ్యాడ్ జరిగితే ఏం జరగలేదు, నెక్స్ట్ ఏం జరగలేదు, పిల్లల్ని తిట్టలేదు, ఎవరిని బ్లేమ్ చేయలేదు, నన్ను నేను బ్లేమ్ చేసుకోలేదు. చాలా మంచిగా పూజ అయిపోయింది, అన్నీ అయిపోయి చాలా బాగా అయిపోయింది. ఆ ఇన్సిడెంట్ నాకు గుర్తు రాలేదు డే అంతా. నేనే గుర్తు తెచ్చుకుని ఇది షేర్ చేయాలి అన్నతో అనుకుని చెప్తున్నాను అనమాట. అది జరిగింది నిన్న.
ఇదేమంటారంటే ఒక remarkable change in the no how we look at life.
Yeah.
చెయ్యి, కానీ ఆ వైట్లో ఏం చేయాలంటే నెక్స్ట్ చెప్తే ఇది చేసిన తర్వాత రేపు ఇంకో పని చేస్తాం మనం, అది మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు ఏం చేయాలన్నా చేసి పూర్తి చేసేయండి మీకు నచ్చినట్టు, ఓకేనా? మనం ఎప్పుడు ఈ వరల్డ్లో రియాక్ట్ అవ్వడమే తెలుసు. మనకు రియాక్ట్ అవ్వకుండా ఉండటం నేర్పించలే.
అవును.
రియాక్ట్ అవ్వకుండా ఉండడం బలహీనత కాదు, రియల్ స్ట్రెంగ్త్ అది. ఇప్పుడు నీకు ఆ కాలు తగిలి కింద పడిపోయింది, నువ్వు రియాక్ట్ అయినా చేయవలసింది క్లీనింగే కదా.
కరెక్ట్. నాకు అదే గుర్తొచ్చిందన్న, మీ మాట నాకు అదే గుర్తొచ్చింది.
అంత చిన్న విషయం, చిన్న విషయం.
మీరు ఎప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తారు, బండి పాడైపోయిందా, తిట్టుకుంటావా, బాధపడతావా, రిపేర్ చేపిస్తావా, ఏం చేపిస్తావు, ఇదే గుర్తొచ్చింది.
నీ ఇష్టం. ఇంకోటి, తిట్టుకొని బాధపడ్డా రిపేర్ చేయించవలసిందే, దాన్ని స్టేటస్ కోకి తీసుకురావాల్సిందే.
అదే కరెక్ట్. అది
ఇది చాలా చిన్న విషయంగా తోస్తున్నా కూడా ఆ స్పృహ హఠాత్తుగా కలుగుతుంది.
ఆ టైంలో కలగడము, అది.
ఆ టైంలో కలుగుతుంది, అది కలుగుతుంది ఎప్పుడో ఒకసారి.
ఇంకా కొంచెం Space ఉంది అక్కడ.
Suddenly it will happen.
ఇంకా కొంచెం స్పేస్ ఉంది.
సో వింటూ వింటూ ఉంటే ఖచ్చితంగా చేంజెస్ అన్నవి వస్తాయి. అదైతే నేను రియలైజ్ అయ్యాను.
Consistent. ఇప్పుడు నేను రోజు ఎందుకు చెప్తున్నాను అంటే నెలకోసారి చెప్తే మర్చిపోతారు కాబట్టి.
White well because this for me.
So అందుకని కన్సిస్టెంట్గా ఊరికే చెప్తూ ఉండడం వల్ల, దాన్ని మనం ఆచరిస్తూ ఉండటం వల్ల ఎదుటి వ్యక్తిలో ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఇంకొక గమ్మత్తైన విషయం చెప్తా. మొన్న ఒకసారి ఇంట్లో ఆర్గ్యుమెంట్ వచ్చింది, ఇంకో ఈ మీద అరుస్తున్నా,
You.
మా కన్నమ్మ కూడా అరుస్తుంది.
అవును.
నేను అప్పుడు ఏం చెప్పానంటే, నేను అరవచ్చు, మీరు అరవకూడదని చెప్పాను.
I'm the first one.
దేనికంటే నేను అరిచినా కేకలేసినా హర్ట్ అవ్వను కాబట్టి
Summer.
అవును, మనసుకు
నేను ఏమన్నా చేయొచ్చు.
I'm first.
తీసుకోరు.
ఎవరైతే హర్ట్ అయ్యే వాళ్ళు ఉన్నారో they should never enter into a conversation కదా.
correct కరెక్ట్ రైట్.
ఇప్పుడు నువ్వు చేసిన దాంట్లో ఒక చిన్న అండర్స్టాండింగ్ ఉంది, అది ఊరికే చెప్తా, క్రాస్ చెక్ చేసుకో ఇంట్లో.
నేను ఇక్కడ నా రాస్తాను.
ప్లీజ్. ఇప్పుడు నూనె అక్కడ పెట్టుకోకముందు
కాలిగ్రాఫ్.
హ్మ్.
ఎవరైతే ఒక వ్యక్తి ఉన్నారో
హ్మ్.
ఆ నూనె కింద పడిపోయినప్పుడు అదే వ్యక్తి ఉన్నారు, తుడిచేసిన తర్వాత అదే వ్యక్తి ఉన్నారు.
హ్మ్.
తద్వారా now you are intact, otherwise you are broken piece అన్నారు.
హ్మ్. అవును.
నూనె పడిపోగానే నీలో కూడా ఏదో పడిపోయింది అనుకో, అప్పుడు అంతకుముందున్న వ్యక్తి సౌజన్యనా, ఆ నూనె పడిపోయినప్పుడు బాధపడ్డ వ్యక్తి సౌజన్యనా అన్నది question.
ఆ! ఆ! అవును.
Who is real authentic Soujanya అన్నది క్వశ్చన్ ఇక్కడ.
అవును.
అట కాకుండా సాక్షిలో కనుక వస్తే ఆ సాక్షి స్థితిలో ఉన్నదే నీవు. అయితే దీంట్లో రెండు ఆస్పెక్ట్స్ ఉన్నాయి. ఇది కూడా అర్థం చేసుకోకపోతే మళ్ళీ చాలామంది తప్పుగా అర్థం చేసుకొని తప్పుడు వ్యాఖ్యలు చేసిన ప్రమాదాలు ఉన్నాయి.
హ్మ్. ఆ! ఆ!
మెకానికాలిటీ అండ్ బీయింగ్ విట్నెస్ రెండు ఒకలా దర్శనం ఇస్తున్నాయి.
హ్మ్.
ఏమర్థమని చెప్పు?
అంటే మనం
నేను చెప్పిన స్టేట్మెంట్
చేసే పని చేసుకుంటూ ఆ!
నేను అది చెప్పలేదు. నేను మెకానికాలిటీ అండ్ బీయింగ్ విట్నెస్ రెండు ఒకలా కనిపిస్తున్నాయి కొన్నిసార్లు, కానీ రెండు ఒకటి కావు.
ఆ! అవును. ఒకటి కాదు.
ఇప్పుడు మెకానికల్గా ఉండటం కూడా సాక్షి లాంటిదే అది, కానీ అందులో జీవం ఉండదు.
హ్మ్.
సాక్షిగా ఉండడం అంటే రాయిలా మారిపోయి జస్ట్ మెకానికల్గా స్పందించడం అని కాదు. నేను ఏం చచ్చిపోయినా సరే చూస్తూ ఉంటాను అటువంటి ధోరణి కాదు అది.
హ్మ్.
అంటే సంవేదన లేకుండా ఒక డెడ్ మైండ్ని కలిగి ఉండడం కాదు.
అవును.
సో ఫుల్ హోష్లో, పూర్తి ఎరుకలో జీవితం యొక్క సారము తెలిసి నిశ్చలత్వం వచ్చింది తప్ప ఇది ఇంతే, ఏదైనా పడిపోతుంది, ఏదైనా నాశనం అవుతుంది, నీకు చెప్పి వేస్ట్, అనవసరంగా అట్లాంటి విషయం కాదు అది.
హ్మ్. అక్కడ ఒక బాధ లేదు, సంతోషం లేదు, ఏం లేదు.
అంటే మెకానికల్గా ఉన్నా బాధ ఉండదు అంటున్నా.
ఆ!
చాలామంది నా మనసు రాయి అయిపోయింది అంటారు.
ఆ!
అటువంటి స్థితి కాదు.
అవును.
You are absolutely alive. నీకు అర్థమైంది ఏడవటంలో బాధపడటంలో ఉన్న ఫ్యూటిలిటీ అనేది తెలవడం వల్ల మేల్కొల్పు జరిగింది అంతే.
ఆ! I am ready to take any action.
అంతే అంతే.
ఏది అవసరమో అది. అది నిజంగా that was wonderful అన్న. నిన్న నేను రియలైజ్ అయ్యాను నిన్న.
<laughs>
అసలు నాకు నెక్స్ట్ ఇంకొకటి, అందరికీ ఒక క్వశ్చన్ మార్క్ ఉంటుంది. డే స్టార్టింగ్లో ఏదైనా బ్యాడ్ అయితే ఎండింగ్ వరకు ఏదో బ్యాడ్ జరుగుతూనే ఉంటుంది అనుకుంటాం. ఎందుకంటే అదే థాట్స్ రన్ అవుతుంటే అబ్బా పొద్దున ఎందుకు ఇలా అయింది మళ్ళీ అని.
అసలు ఇంకొకటి బ్యాడ్ ఎందుకు అవుతుంది అది?
అసలు బ్యాడ్ అని కాదు, అసలు మామూలుగా ఇంత ఆ,
అట్లా అనుకోవద్ది, ఏదో జరిగిందంతే.
ఆ,
అట్లా బ్యాడ్ గుడ్ అన్నది మన ప్రెరోగేటివ్, అంటే మన ఛాయిస్ నుంచి పుట్టేవే.
అవును. ఆ.
ఒక పెన్సిల్ ఉంటుంది కదా.
ఇప్పుడైతే ఒక స్పృహ అయితే కలిగింది ఎలాగా యాక్షన్ తీసుకోవాలి అన్నది.
అవును. ఇప్పుడు నీ ఎనర్జీ కొంచెం కూడా వేస్ట్ కాకుండా నువ్వు పని పూర్తి చేసినావు.
ఇమ్మీడియట్. కరెక్ట్. అండ్ ఇమ్మీడియట్గా పిల్లల్ని బ్లేమ్ చేసేస్తాం, అబ్బా వాళ్ళు పిలిచారనో ఏదనో ఇదనో అదనో అని.
అయ్యో అందరినీ బ్లేమ్ చేస్తావు.
మా ఊర్లో ఉన్నప్పుడు మా పాత ఇంట్లో కరెంట్ కూడా ఉండేది కదా మాకు.
ఆ!
భోజనం చేస్తున్నప్పుడు ఇంకా ఏది కొనుక్కోవాలన్నా ఆర్థిక పరిస్థితులు ఇబ్బంది కదా.
అవును.
నూనె పామ్ ఆయిలే, ఇప్పట్లాగా ఇన్ని రకాల ఆయిల్స్ లేవు.
అవును.
సో కంట్రోల్ షాప్ దగ్గర క్యూలో నిలబడితే ఆయిల్ దొరికేది.
ఆ!
అట్లా ఒకసారి భోజనం చేసే కంటే ముందు ఒక చిన్న నూనె పావులో ఆయిల్ ఉంటే నేను కింద పోసిన.
ఆ!
తెలుసా అది?
తెలుసు. అసలు నాకు ఆ సీన్ ఘోరంగా గుర్తొస్తది. అప్పుడు నాని పప్పాని గిప్ప గిప్ప గుద్దిందంట.
అంటే నూనె కింద పోస్తావా నువ్వు?
అంటే తెలంగాణ స్లాంగ్‌లో అంటారు.
ఆ!
నూనె కింద పోస్తావా? అసలు చేయి తగిలిపోయింది,
ఎందుకు పోసారు ఊరికేనా? ఓహ్! చెయ్యి తగిలిపోయింది.
తగిలి పడి.
ఓకే.
కావాలని వాడు కింద పోస్తాడు.
అవునవును. కరెక్ట్.
నూనె కింద పోతే నాకు చెప్పే అవకాశం కూడా లేదు, ఎందుకంటే మన చిన్నపిల్లలం కదా, మీ స్కంద అంత ఏజ్.
ఆ! అవును.
ఘోరంగా కొట్టి అసలు నీకు వస్తువులు అంటే బాధ్యత లేకుండా పోయింది అది ఇది అనుకుంటా లీటర్ నూనె కింద పోసింది మా అమ్మ.
<laughs> ఆ! <laughs>
నాకు అనిపించింది, ఇప్పుడు ఈమెను ఎవరు కొడతారు?
అవును. కరెక్ట్.
నాకు ఫస్ట్ వచ్చిన ప్రశ్న అది, వీళ్ళని ఎవరు కొడతారు, ఎవరు ఉన్నారా?
అవును. అవును.
చూసేవాడిని. ఏమో సరే నేను పెద్దగా అయితే తప్ప ఎవరు కొట్టరు అనమాట నన్ను అని ఒక లాజికల్ కంక్లూషన్ వచ్చింది.
<laughs>
అంటే జస్ట్ చెప్తే అర్థం చేసుకుంటారు ఎవరైనా, కానీ మనం ఏం చేస్తాం, మన ఫ్రస్ట్రేషన్ వాళ్ళ మీద రుద్దుతాం.
అది. అవును.
నాకు ఒక పూజారి తెలిసి ఉండేవాడు, ఫోన్ చేసేవాడు, ఇట్లా హోమం చేయాలి ఎంత తీసుకుంటారంటే ఇట్లా ఫోన్ కప్పి నాకు చెప్పేవాడు, ఎంత తీసుకుంటారు అడుగుతున్నాడు.
హ్మ్. హ్మ్.
నా నెల ఖర్చులు చూసుకుని దాన్ని బట్టి చెప్తా అంతే ఏముంది అనేవాడు.
<laughs> అంటే మారిపోతుందా రేట్?
అంటే ఫ్లేమ్.
<chuckles>
తర్వాత అతనికి పూజ చేయాలి, ఖచ్చితంగా చేయాలి, చేయకపోతే ప్రాబ్లం అవుతుంది, అమ్మాయి పెళ్ళని తప్పకుండా ఇది చేస్తే అవుతుంది అని చెప్పి ఇట్లా ఫోన్ పెట్టగానే సత్యం చెప్పురా అంటుంటే, నేను చేసినా అవుతుంది చెప్పినా అవుతుంది కదా బావా అన్నాడు అనేవాడు అనమాట.
<chuckles> ఆ! కరెక్ట్.
కానీ అతనికి మనసులో ఉన్న శంక పోతుంది, నాకు ఆర్థిక సమస్యలు తీరుతాయి.
హ్మ్. అవును.
అందుకని ఈ గేమ్ నడుస్తుంది అంతే.
హ్మ్.
అదర్వైజ్ నీకు నీ యొక్క మనసు మీద ఒక అవగాహన వస్తే నీకు ఎవరి సహాయం అక్కర్లేదు.
హ్మ్. కరెక్ట్.
అంటే అట్లీస్ట్ నీ దైనందిక జీవితంలో ఎలాంటి అలజడులు లేకుండా, సంవత్సరాలు సంవత్సరాలు ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా బతకగలగాలి మనం.
మనకి ఆ రొటీన్ అలా అలవాటు చేసేసారు అన్న చిన్నప్పటి నుంచి గూడాను.
అవును, ఉతుత్తగానే ఇరిటేట్ అవుతారు, అందరు పక్క వాళ్ళకి సలహాలు ఇస్తారు, ఎవరైనా మాట్లాడుతుంటే తల దూరుస్తారు.
హ్మ్. అయ్యో! నేను చాలా ఇరిటేట్ అయిపోతానసలు పిల్లల మీద.
నేనైతే ఈ బుక్ రాద్దాం అనుకుంటున్నా, చెప్పినా కదా ఏమేం చేయకూడదు, తర్వాత ఏమేం చేయాలి.
ఆ! రాయాలన్నా నిజంగా.
ఏ ఎందుకు రా ఇంట్రూడ్ చేస్తున్నావు?
గాయత్రి అప్పుడప్పుడు అంటది, "you get irritated for nothing అమ్మా" అంటది.
అవును, చాలా అందరు పిల్లలకి తెలుసు.
Yeah, because you actually do.
అంటే
ఆ!
Yeah, because you actually do, Amma.
just exam fail అయితే మా అమ్మకి ఎందుకు ఇంత కోపం వస్తుంది అనుకుంటారు వాళ్ళు.
ఆ!
నేను జస్ట్ ఎగ్జామ్ ఫెయిల్ అయిన అంతే, that's all. కొందరు పాస్ అయ్యారు, కొందరు ఫెయిల్ అయ్యారు, ఏముంది అందులో?
ఆ!
ఎగ్జామే కదా ఫెయిల్ అయింది, ఏమైంది అనుకో. వీళ్ళేమో చాలా సీరియస్ తీసుకుంటారు అసలు.
అదే. అదే.
సో చూడడం అనేది నా దృష్టిలో greatest art.
First time నేను చూసాను అన్న, అది first time.
First time చూసింది మామూలు విషయం కాదు, చిన్నదే, కానీ చూడడం వల్ల చాలా సమస్యలు నువ్వు సాల్వ్ చేయగలవు.
First time. చిన్నదే. మీరు ఎగ్జాక్ట్లీ చెప్తారు కదా ఏం జరుగుతుందో మనసులో అది చూడాలి అని, అలాగే చూశాను. అప్పుడు మనసులో వచ్చిన థాట్ ఏంటంటే క్లీన్ చేయాలి, అది చేశాను.
అంటే నీ విద్యుక్త ధర్మం అంతే, అంతకుమించి ఏముంది?
అదే
ఏం లేదు అంతకుమించి చేయవలసింది. కానీ మనిషి పిచ్చివాడు, వాడు పరిచయం అవుతాడు, అందరినీ పరిచయం చేస్తారు, రకరకాలుగా ఇబ్బంది పెట్టుకుంటారు, ఇబ్బంది పడతారు, ఆర్గ్యూ చేస్తారు, కొట్లాడుకుంటారు, and they are not going anywhere.
అదే Correct.
నేను చెప్పిన చాలామంది కలిసి ఉండటానికి కారణం ప్రేమలు, బంధుత్వాలు, మమకారాలు ఏం కావు. అందరికి ఇండ్లు లేవు అంతే. అందరికి సొంత ఇండ్లుండి సొంత ఫామ్ హౌస్లు ఉంటే ఎవ్వడూ ఎవ్వడితో కలిసి ఉండడు.
అవును అంతే, కరెక్ట్. ఇంకా ఇట్లా పెయింటింగ్
అప్పుడు వారానికి ఒకసారి కలుసుకొని మంచిగా మాట్లాడుకొని విడిపోతారు అంతే. పొద్దస్తమానం మొహాలు, అసలు ఇంట్లో ముఖాలకు మాస్కులు వేసుకుని తిరగాల, చూసుకోవద్దు ఒకరినొకరు, కలిసి ఉండాలి తప్ప కలిసి మాట్లాడుకోవడం ఏంటి? ఎంతసేపు మాట్లాడుకుంటావు, ఏముంటుంది అబ్బా మాట్లాడుకోవడానికి? ఏమైనా కొత్త పుస్తకం చదివారా, ఒక కొత్త పాట నేర్చుకున్నారా?
తిట్టుకోవడమే ఉంటుంది అంతే.
ఏమీ లేదు. అదే పాచింతకాయ పచ్చడి జోలి, అన్నం బాగా కలుపుకొని తిను, పేట కడిగినాక గూట్లో పెట్టు, ఆ తర్వాత కాళ్ళు తుడుచుకొని లోపలికి రా.
అండ్ then మళ్ళీ
ఇట్లాంటి అద్భుతమైన ఏమంటారు విషయాలు చెప్తూ జీవితాన్ని గడుపుకుంటారు. ఏముండదు అది. బాగుంది కదా సౌజన్య చెప్పింది, కొంచెమే కానీ ఆధ్యాత్మిక రహస్యం అంతా అందులో దాగుంది.
అది నేను షేర్ చేయాలని అనుకున్నాను నిన్ననే, అనుకుని చెప్తున్నాను అనమాట. మేబీ
షేర్ అంటే నాకు గుర్తొచ్చింది. ఒకసారి నేను అప్పుడు కోవిడ్ అప్పుడు నేను ఒకరోజు అందరికీ ఏం చేసిన, ఒక చిన్న వీడియో పెట్టిన, పెట్టి ఆ వీడియో కింద పులి బొమ్మ పెట్టాను. అందరూ ఏంది ఏందని అడిగారు. ఆలోచించండి అన్న. సాయంత్రం వరకు ఆలోచించారు, ఒక్కడికి అర్థం కాలేదు. నేను షేర్ షేర్ అంటే పులి కదా
షేర్ కరెక్ట్.
అట్లా. ఇంకొకసారి ఇట్లా ఫోటో పెట్టాను, కాలు చేయగా చూడు, ఇట్లా ఫోటో పెట్టినా ఒక వ్యక్తికి. ఏమర్థం మీకు అర్థమైందా? మీకు ఫోటో ఇట్లా తీసుకోవచ్చు, ఒక ఫోటో, ఈ కాలు చేయి రెండు పక్క పక్కన ఫోటో తీసి పెట్టాను. తర్వాత ఏందని ఫోన్ చేసి ఆలోచించాను, ఎంత ఆలోచించాను, కాలు చేయి.
కాల్ చేయి. అది ఆ ఎరుపులో ఉంటేనే అర్థమవుతుందన్న.
నువ్వు చిన్నపిల్లల్లాగా ఉంటే తప్ప నువ్వు ఎంజాయ్ చేయలేవు.
కరెక్ట్.
నువ్వు స్టోన్ అయిపోయినావు, you became stoic.
ఏదో నడుస్తూ ఉంటుంది.
అందుకని బిర్రుగా అయిపోయి they are unable to laugh. ఇప్పుడు నవ్వాలంటే చాలా కష్టం, థ్రిల్ అవ్వాలంటే ఏదో చూడాలి, పెద్ద కొండనో ఏదో చూస్తే అసలు ఇట్లా పక్కనున్న గోడను చూసి థ్రిల్ కావచ్చు, నీకు ఫ్రెష్ మైండ్ ఉంటే.
కరెక్ట్.
ఇప్పుడే విరబోసిన ఫ్లవర్ని చూసి ఖుషి కావచ్చు, లేదా నీ స్మెల్ నువ్వే పీల్చి నువ్వు థ్రిల్ అవ్వచ్చు, అరే ఎంత భలే స్మెల్ వస్తుంది ఈరోజు అని. ఎవ్రీథింగ్.
ప్రతిదీ వింతే.
మా ఊర్లో పిల్లవాడు ఉండేవాడు.
ఆ,
ఆడు the most సర్ప్రైజ్డ్ కిడ్ నా లైఫ్లో ఎప్పుడు ఫస్ట్ టైం చూసిన సౌజన్య.
ఇటు రండి బయటకు రండి.
ఆ.
ఇగో ఆడు ఉండిపోయాడు. దూరం ఉన్న వాళ్ళకి ఎవరు ఏందంత సర్ప్రైజ్ అవుతాడు అసలు, నేను తెలుసుకున్న రహస్యం. చిన్న పిల్లవాడు ఇంకా స్కూల్కి వెళ్ళలే అనేవాడు అనమాట.
ఆ.
జస్ట్ వాడు పిత్తి is to అట్లా అయిపోయాడు అసలు. అంటే ఆ ట్రెమండస్లీ సర్ప్రైజ్. అసలు నాకు తెలిసి దేవుడు వచ్చిన అంత సర్ప్రైజ్ కాదు మనిషి. వాడు పిత్తు కదా సర్ప్రైజ్ అయితే నేను చాలా రియలైజ్ చేశారే, అమ్మ వీడు ఎంత గ్రేట్ అయ్యా, ఎంత సెన్సిటివ్ ఉన్నాడు వీడు అసలు, వీడు ప్రపంచంతో పని లేదు ఆశ్చర్యపోవాలంటే.
అదే.
వాడిదే అది, వాడు తిన్న ఆహారము వాడిలో ఒక గ్యాస్ క్రియేట్ చేసి ఆ శబ్దం అట్లా అయిపోయాడు.
ఎట్లా వచ్చింది, ఎట్లా వచ్చింది అన్న సర్ప్రైజ్.
అట్లా ట్రనగానా అది స్టాప్ లైక్ that. Osho అంటే స్టాప్ అనగానే అందరూ ఇట్లా అయిపోయేటోళ్ళు. అసలు వాడికి ఓష కూడా అక్కర్లే, పిత్తు చాలు.
అంత గమనించడంలో ఉంటే మనము
వాడికి అంత టైం లేదు, ఈ వాజ్ సర్ప్రైజ్ అంతే.
ఆ.
తర్వాత చుట్టుపక్కల అందరూ కలిసి వాడు సర్ప్రైజ్ పోగొట్టిరు. ఈ అమ్మ పిత్తి ఆశ్చర్యపోతా అవలు కూడా అవడకపో అంటే పోయింది అది. ఆ తర్వాత వాడి జీవితకాలం ట్రై చేస్తే రాదు అది. సో మనిషి చిన్న చిన్న వాటికి ఆనందపడాలంటే మనసులో చెత్త ఉండకూడదు.
కరెక్ట్.
మనసులో ఇమేజ్, కృష్ణమూర్తి చెప్తారు కదా, ఇమేజ్ ఉండకూడదు.
అవును.
నేను ఇది నువ్వు అది అనుకుంటే నువ్వు ఎక్కడ ఎంజాయ్ చేస్తావు?
ఆ.
చూశానండి అని అయిపోయింది. టరటరటరటర. ఒక నిమిషం, ఒకటి సంతకం పెడతా దానికి, ఒక సంతకం పెడతా, రికార్డ్ చేయి.
ఉమ్.
తరన తరన
గాయత్రి రండి, అన్న చూస్తున్నారు.
దానికి కాదు, దీనికి వేస్తా.
కమ్.
ఒక నిమిషం. ఏంటి?
బాగుంది కదా నా పెయింటింగ్,
ఏంటి బామ్మ?
భలే ఉంది.
బంధమే నిల్పుమా, బంధమే నిల్పుమా, తరరరరరర రరరరరర.
మళ్ళీ చేస్తాను.
మేము గాయత్రికి ముగ్గులు వచ్చా?
దానికి స్కూల్లో నేర్పిస్తారు మా.
నేర్పిస్తున్నారా?
స్కూల్లో నేర్పిస్తారు.
ఇది ముగ్గులు నేర్చుకుంటుంది, ముగ్గులు నేర్చుకుంటుంది.
క్లాస్ ఉంది. ఆ, క్లాస్ అవుతుంది స్కూల్లో,
ఏది?
స్కూల్లో ముగ్గులు వెరీ గుడ్, మంచిదైతే.
ఒక క్లాస్ నేర్పిస్తారు.
ముగ్గులు కూడా మంచి ఆర్ట్ కదా.
యాక్చువల్లీ ఆ ముగ్గులో చాలా పిల్లలకి హ్యాండ్ ఐ కోఆర్డినేషన్ చాలా వస్తాయి. మనకి ఇవన్నీ తెలియకుండా నేను నేర్చుకున్నాం మనం చిన్నప్పుడు.
చిన్నప్పుడు అవును, నేనైతే ఎన్ని ముగ్గులు వేసేదాన్ని.
ఆ,
ఉసిరికాయ
బాబాయ్?
బాగున్నాను.
ఓ.
అంతే. సో అది చూడండి, చూడడం వల్ల నష్టం లేదు. చూసి నిజంగా చూడగలిగితే మామూలుగా ఆవేశపడి అరిచి కేకలేసి చేసేవాడి కంటే పని సమర్థవంతంగా చేయబడుతుంది. అట్లా మిగతాదేమో కనిపిస్తుంది, ఇది కనబడదు, కానీ నీకు రిజల్ట్ తెలుస్తుంది మెల్లగా. You actually create so many things. ఈ భూమి అంటే చాలా చేశారు, చెప్పుకుంటూ సిరీస్ చేయొచ్చు. అంటే నిశ్శబ్దంగా ఉండి అద్భుతాలు చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఒకటే అనుకో, ఇక్కడ నుండి ఇలా
సరేనా? బాయ్.
అదే రబ్బర్ బ్యాండ్ ఎక్కడ?
కొత్త స్టైల్.
లీవింగా? సెలవు.
నా సబ్జెక్ట్ దొరికింది.
<laughs>